హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. అయితే మీకు ఒక చిన్న విషయం చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ లవ్ చేయటం తప్ప రైటా? ఒకవేళ లవ్ చేస్తే లవ్ చేసిన దాని వలన కలిగే ప్రయోజనాలు ఏంటి? ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయా, నష్టాలు ఎక్కువ ఉన్నాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఒక జరిగిన సంఘటన చెప్తా, వీడియో పూర్తి వరకు చూడండి. ఒక ఊర్లో ఒక ఇద్దరు ఉన్నారు. అంటే ఒక ఊర్లో అంటే వీళ్ళు చదువుకునే కాడ, జాబులు చేసుకునే కాడ పరిచయం అయ్యారు. వేరు వేరు ఊర్లు, వేరు వేరు క్యాస్ట్లు. ఇద్దరు బాగా మ్యారేజ్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు. లవ్ చేసుకున్నారు, ఇళ్లల్లో చెప్పారు. ఇళ్లలో చెప్పిన తర్వాత ఎవరు ఒప్పుకోలే. వీళ్ళు ఒప్పుకోపోయేసరికి వీళ్ళు వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి, మనం ఇక్కడ ఉంటే మనం కలిసి ఉండలేము, ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, వాళ్ళు మ్యారేజ్ చేస్తారు, నీకు నువ్వు చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా, మనం కలిసి ఉంటే అంటే ఇక వీళ్ళ జీవితాలే కోల్పోయినట్టు. అంటే ఈ లవ్ చేయటం కూడా అలాగే చేస్తారు మన వాళ్ళు. సరే చేశారు, వెళ్ళిపోయారు. ఎవరికి కనపడినంత దూరంగా వెళ్ళిపోయారు. వీళ్ళు దూరంగా వెళ్ళిపోవడమే జరిగింది. కానీ మరి మా అమ్మ తట్టుకుంటుందా, మా నాన్న తట్టుకుంటాడా అని ఇటు అమ్మాయి కానివ్వండి, ఇటు అబ్బాయి కానివ్వండి, ఎవరు కూడా వీళ్ళు అనుకోలే. అనుకోనప్పుడు ఏం జరిగింది, వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి చూడలే ఒక ఇరవై సంవత్సరాల దాకా. పిల్లలు చేతికొచ్చారు, బాధ్యతలు వచ్చినాయి, ఈమెకి బాధ్యతలు ఏర్పడ్డాయి. ఇప్పుడు పిల్ల ఎటు వెళ్తుంది, పిల్లగాడు ఎటు వెళ్తుండు, పిల్ల ఏం చేస్తుంది, పిల్లగాడు ఏం చేస్తుండు, బాధ్యతలు మరి. ఎందుకంటే యవ్వన వయసు నుంచి వృద్ధాప్యానికి వచ్చేస్తారుగా, వీళ్ళకి పిల్లలు పుడతారుగా, వీళ్ళకి ప్రేమలు ఉంటాయిగా. మరిగా మన పిల్లలు ఇంకా మనం చేసిన తప్పులు మర్చిపోతామే కానీ, ఎందుకంటే మన వయసులో ఉన్నప్పుడు మనం ప్రేమ పెళ్ళిళ్ళని తిరుగుతాం, తల్లిదండ్రులు కళ్ళు కప్పి మనం చాలా చేస్తాం కదా. బాధ్యతలు వచ్చిన తర్వాత నీకంటూ ఒక ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు గుర్తు వస్తుంది. వాళ్ళని బాగా చదివించాలి, బాగా ఒక మంచి జాబ్లో ఉండాలి, మంచి కోళ్ళ రావాలి, మంచి అల్లుడు రావాలి. <laughs> అప్పుడు గుర్తొస్తాయి. నీ వయసులో ఉన్నప్పుడు నీకు గుర్తురాదు. మన అమ్మ నాన్నకి మంచి అల్లుడు, మంచి కోళ్ళ రావాలని వాళ్ళకుండదా? స్వార్థపరులండి వీళ్ళు. పిల్లలు చేతికొచ్చిన తర్వాత, నాన్న అసలు మనది ఏ ఊరు, మనది ఈ ఊరేనా, మనం ఎందుకు ఎక్కడ ఉన్నాం, ఏంటమ్మా మన పరిస్థితి ఏంటి, మనకెవరూ లేరా అని పిల్లలు అడిగారు వీళ్ళని. అడిగినప్పుడు వీళ్ళకి సమాధానం చెప్పడానికి మనకున్నారు, కాకపోతే వేరే చోట ఉన్నారు. చెప్పుకుంటా కాలం గడుస్తూ ఉంది, సంవత్సరాలు గడుస్తూ ఉంది. వీళ్ళు చేసిన తప్పుని చెప్పుకోకుండా అలా కాలం వెళ్ళబుచ్చారు. తర్వాత భార్య అడిగింది, ఏమండి మరి మా నాన్న గుర్తొస్తున్నాడు, మా అమ్మ గుర్తొస్తుంది, ఒకసారి వెళ్ళి, ఎప్పటికీ ఇరవై సంవత్సరాల తర్వాత ఒకసారి వెళ్ళి మనం మరి మా అమ్మని మా నాన్నని చూసొద్దాం, సరే ఇంటికి వెళ్ళకపోయినా దూరం నుంచైనా చూసొద్దామని ఒక నిర్ణయానికి వస్తే, సరే అలాగే వెళ్దాం అని చెప్పేసి మనోడు అన్నాడు. ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారు, వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ అమ్మాయిల వీళ్ళ భార్య అమ్మాయి ఏదైతే ఉందో వాళ్ళ ఊరు డైరెక్ట్గా వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంట్లో ఎవరూ లేరు, కంప చెట్లు మలిసున్న ఇల్లు. మరి మనం చేసిన పని మంచి పనే, మన సంతోషం కోసం కొన్ని కుటుంబాలు నాశనం అయితే అని తెలియదు కదా మనకి. వెళ్ళారు, కంప చెట్లు మలిసున్నాయి ఇంట్లో. కంప చెట్లు మలిసుంటే ఒకవేళ ఎక్కడన్నా ఉన్నారేమో అనుకున్నారు. తర్వాత ఆరాధిస్తే వాళ్ళిద్దరు ఎప్పుడో చనిపోయారు, ఇరవై సంవత్సరాల క్రితమే వాళ్ళు చనిపోయారమ్మా, వాళ్ళు చనిపోయారు. ఇంకా చెల్లెలు ఉన్నది కదా మీ చెల్లెలు, మీ చెల్లెల్ని మీ మేనమామ చేసుకున్నాడమ్మా నువ్వు చేసిన ఘనకార్యానికి అని చెప్పేసి. ఒక పెద్ద మనిషి మన ముందు ఆ మాటలు అనేసరికి మనం ఏమవుతాం, ఇంకంటే పగిలిపోయి ఏడ్చేసిందంట. నానా నానా ఏంటి నానా ఇంత పని చేసావు, నాన్న తిరిగి వస్తాడా, మళ్ళీ చూస్తుందా అంటే, నిన్ను కని పెంచి పెద్దదాన్ని చేసి నీకు జాబ్ వచ్చిందాక చదివిస్తే నువ్వు ఇచ్చిన గిఫ్ట్ వాళ్ళకి మరణం. నీ తల్లిని తండ్రిని కోల్పోవటానికి కారణం నువ్వు చేసిన లవ్వు. తమ్ముళ్ళు గుర్తుపెట్టుకోండి, నేను మీ వయసు నుంచి వచ్చినోడే కదా, మన నాన్నోళ్ళు మన వయసు నుంచి వచ్చినోళ్ళు కాదా? వాళ్ళకి తెలియదా లవ్ చేయటం? వాళ్ళు సక్రమంగా ఉండబట్టి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉంటున్నాం అనేది మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. సరే మేనమామ ఇంటికి వెళ్ళింది. ఏయ్ మీరు రావటానికి వీల్లేదు, వెళ్ళిపోండి రా బయటికి, నువ్వెవడరా ఎడకి రావటానికి, నువ్వు చచ్చిపోయావు అనుకున్నాంగా, చచ్చిపోలేదా, ఎంతమందిని చంపుదాం అనుకున్నారు అని చెప్పేసి వాళ్ళ మేనమామ గొడవతో స్టార్ట్ అయ్యి, సరే ఎంతైనా పెద్దోళ్ళు కదండి మంచిగానే ఆలోచిస్తారుగా, ఒక ఆలోచన ఇచ్చి జరిగింది ఏదో జరిగిపోయింది. సరే మా అక్కయ్యే మా బావే వాళ్ళని అర్థం చేసుకోలేక వాళ్ళు చేసిన దాన్ని బట్టి వీళ్ళు పారిపోయారు, వాళ్ళ మీద దిగులుతో వీళ్ళు చనిపోయారు, కానీ నేనేం కోప్పడానులే అని చెప్పేసి వాళ్ళని దగ్గరకు తీశారు.
ఒక ఊరిలో సెట్ అయింది ఇప్పుడు ప్రజెంట్. ఇంకొక ఊరు ఉందిగా, మరి అబ్బాయి వాళ్ళ నాన్నకాడికి వెళ్ళాలి ఇప్పుడు. మరి అబ్బాయికి కూడా వాళ్ళ నాన్న గుర్తొస్తున్నాడంట. అల్లారు ముద్దుగా పెంచాడు, కాలేజీకి పంపించాడు, మంచి స్కూల్లో జా చదివించాడు, ఒక జాబ్ వచ్చింది. సరే ప్రైవేట్గానేమో నువ్వు ఒక స్థాయిలో ఉన్నావు, ఒక కొడుకుని పొలం పనికి పంపించలేదంట, ఒక స్థాయికి తెచ్చాడు కదా. ఇప్పుడు అబ్బాయి వెళ్ళాడు, నాన్న చూద్దాం, అమ్మని చూద్దాం, సంతోషంగా అందరిలో కలిసి ఉందాం కదా అని చెప్పి హ్యాపీగా వెళ్ళాడు. హ్యాపీగా వెళ్ళిన అతనికి నిరాశ ఎదురైంది. ఇంటికి వెళ్ళాడు, ఆ ఇల్లు కూడా పాడుబడి ఉంది. పాడుబడి ఉంటే వాళ్ళ అమ్మ కనిపించింది చింపురు జుట్టు వేసుకొని మనోడి మీద దిగులతో, మరి మనోడు చేసిన ఘనకార్యాన్ని తలుసుకొని తలుసుకొని ఉన్నారా లేరా, బ్రతికున్నారా చనిపోయారా, నా కొడుకు నా కొడుకు అని తండ్రి ఈయన వెళ్ళిన సంవత్సరానికే కాలం చేశాడంట. కళ్ళం నీళ్ళు వస్తున్నాయంట, మా నానేంటి మా నానేంటి అని. ఇంకా నాన్న ఎక్కడయ్యా, నాన్న చనిపోయాడు, తిరిగి రాని లోకానికి వెళ్ళాడు కదా, నిన్ను పెన్ నిన్ను కని పెంచి మంచి జీవితాన్ని ఇచ్చినందుకు మనం నాన్నోళ్ళకి ఇచ్చే గిఫ్ట్ ఇదే, అర్థం చేసుకోండి అమ్మా. ఏడుపు వస్తుందంట, నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అయితే వెళ్ళాడు, చూశాడు, నాన్న లేడు, అమ్మేమో అమ్మ స్థితి కూడా అయిపోయింది, చింపిరి జుట్టు వేసుకొని ఆరోగ్యం సరిలేక అమ్మ కూడా బాగలే. సరే కాసిన డబ్బులు ఉన్నాయి, రెండిళ్ళు బాగు చేయించాడంట, రెండిళ్ళు బాగు చేయించాడు. ఆ ఇంట్లో పడుకుందంట ఆ ఇంట్లో నిద్ర రావట్లే, ఈ ఇంట్లో పడుకుందంటే ఈ ఇంట్లో నిద్ర రావట్లే. ఎందుకు నిద్ర రావట్లేదంటే మేము చేసిన తప్పు వలన ముగ్గురు ప్రాణాలు పోయినాయి అని అతను గ్రహించాడు, ఆమె గ్రహించింది. ఇప్పటికీ నిద్రపోదామంటే ఏదో తెలియని లోటు, అతను చేసిన తప్పు అతను ఎమ్మటే ఉంటుందంట, గుర్తు వస్తూ ఉందంట. అదే సన్నివేశం, వాళ్ళ నాన్న వాళ్ళ అత్త వాళ్ళ మామలు గుర్తొస్తున్నారంట. గుర్తొచ్చినప్పుడల్లా కళ్ళ నీళ్ళు, ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఇప్పుడు వాళ్ళ పిల్లలు చెప్తున్నాడంట, నానా బంధాలని బంధుత్వాల్ని దూరం చేసి ఈ లవ్వులు మనకెందుకు నాన్న, మేమే తప్పు చేసాం, మేం చేసిన తప్పు మీరు చెయ్యొద్దు. ఎందుకంటే జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులని వేదనకు గురి చేసి వాళ్ళ మన వాళ్ళు పెట్టుకున్న ఆశల్ని మీద నీళ్లు జల్లి నా కొడుకు నా కూతురు అని వాళ్ళ ఆశలు పెట్టుకుంటే వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లి వాళ్ళ సావుకు కారణమైన నేను అమ్మ ఏం సాధించాం? ముగ్గురు ప్రాణాలు బలిగొన్నారా. దయచేసి మీరు మేము చేసిన తప్పులు మీరు చెయ్యొద్దు అని వాళ్ళ కొడుకులు చెప్పుకుంటున్నారంట. అయితే నేనేమంటున్నానంటే, బంధాల్ని బంధుత్వాల్ని దూరం చేసే లవ్వులు మనకొద్దు అని ఆయన చెప్పినట్లే మనం కూడా అమ్మా నాన్న ఒక కాలేజీకే కానివ్వండి, బడికే కానీ పంపించినప్పుడు చదువు మీద మన దృష్టి ఉండాలి కానీ వేరే దేని మీద ఉండకూడదు. ఒక్కసారి నీ మైండ్ లోకానుసారంగా వెళ్ళిందా అయిపోయావే, ఇంకా చదువు ఎక్కదు బుర్రకే. అదే ఆలోచన అదే మైండ్లో లాగుతూ ఉంటుంది. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, అమ్మాయి ఏం చేస్తున్నాడు. బయటకు వస్తే ఒక రోడ్డు మీద మాట్లాడటానికి ఎర్రేషాలు వేసుకుంటాం మనం తిరుగుతాం. తర్వాత తెలుస్తుంది, ఇరవై ఏళ్ళ తర్వాత తెలుస్తుంది అమ్మ నాన్న పడిన బాధ మళ్ళీ మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం కూడా అవుతాం కదా పెద్దోళ్ళు, మన పిల్లలు అవరా? దయచేసి ఈ లవ్వులకి దూరంగా ఉండండి. తల్లిదండ్రుల్ని బాధ పెట్టొద్దు, మీరు బాధపడొద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు చేయడానికి నేను ఇంకా ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను.